కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా మీద వరుసగా కేసులు నమోదవుతున్నాయి. దానిలో భాగంగా ఇప్పటికి దాదాపుగా ఒక 6 కేసులు నమోదయ్యాయి. నిన్న 7వ కేసు ఇంకొకటి నమోదైంది. కాబట్టి నాకైతే ఈ ప్రభుత్వంలో కేసులు నమోదు చేయడం ఏదో కొత్త విషయంగా అనిపించడం లేదు. కారణం ఏమిటంటే వరుసగా కేసులు నమోదవుతున్నాయి కాబట్టి. నేను జూన్ 4వ తేదీ ఎలక్షన్ రిజల్ట్ వస్తే జూన్ 5వ తేదీనే విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడాను. ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మా గళం విప్పుతున్నాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా చేసేటువంటి ఈ విధ్వంసాలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు ఆలోచన భిన్నంగా ఉంది. అందరితో అనుకున్నట్టుగానే మనం ఏదో టెర్రరైజ్ చేస్తే వీళ్ళు గమ్ముగుండిపోతారు, మాట్లాడకుండా ఉంటారని చెప్పి చిన్న చిన్న కేసులు పెడతా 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 తీవ్రకు వచ్చేటప్పటికి తీవ్రమైనటువంటి కేసులు పెడతామని చెప్పాను. నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను. కొంతమంది కొన్నింటి మీద సిట్ వేశారు. కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి అటువంటి బెదిరింపులకి భయపడేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి అన్ని కేసులు కూడా ఏంటి, చంద్రబాబు నాయుడు సూపర్ 6 కింద హామీలు అమలు చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవోలు జగన్మోహన్ రెడ్డి గారికి చెవు కుట్టాలన్నాడు కాబట్టి నువ్వు చేసినటువంటి తప్పులు నేను గాడిద మీద ఊరేగించాలంటే దాని మీద ఒక ఎఫ్ఐఆర్. బెల్ట్ షాపులు సోమిరెడ్డి దోచుకుంటా ఉంటే షాప్ కొట్టు, డబ్బులు కొట్టు, షాప్ కొట్టు అనుకుంటా. దాన్ని పెడితే అయ్యా నువ్వు డబ్బులు కొట్టు షాప్ పెట్టు అన్నావు కాబట్టి దాని మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు. పోలీసులు ఈ సమాజంలో భిన్నమైనటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళందరూ వేసుకోకుండా కాకి అందరూ కాకి ప్యాంటు, కాకి షర్టు, టోపీ పెట్టుకోలేరు కాబట్టి మీరు ఆ బట్టలు ఇప్పేసి మీరు పసుపు చొక్కా తొడుక్కోండి అంటే దాని మీద 2 కేసులు, మీరు పోలీస్ శాఖను అవమానిస్తారా అని చెప్పానండి. ఇసుక అందటం లేదని ధర్నా చేస్తే దాని మీద ఒక కేసు. కాబట్టి మొత్తం మీద 6 కేసులు నమోదే. నిన్న క్వార్ట్జ్ మైనింగ్కి సంబంధించి ఒక కేసు నా మీద నన్ను చేర్చడం జరిగింది. ఎంత నవ్వు వచ్చిందంటే ఆ కేసు చూసి, ఎంత హాస్యాస్పదమైనటువంటి కేసు అంటే, ఆ కేసులో నా పాత్ర ఏందో తెలుసా పోలీసు వాళ్ళు కనపరిచింది. నాకు సంబంధించినటువంటి నా అనుచరులు చెప్పారంట వాళ్ళతో, ఏమని, గోవర్ధన్ రెడ్డి అన్నీ చూసుకుంటాడు మీరు మైనింగ్ చేస్తేనని. నేను చెప్పలే, నాతో కాంట్రాక్ట్ లేదు కదా, కాబట్టి నేను చెప్పాను అని అంటే సాక్ష్యం ఉండదు, ఆధారం ఉండదు. అందుకని నా అనుచరుడు అంటే దారిని పోయేవాడు ఎవడన్నా పోయి గోవర్ధన్ రెడ్డి పని చెప్పాడని చెప్తే వాళ్ళ మీద కేసు నమోదు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఎక్కడైనా ఒక సాక్ష్యమో, ఒక ఆధారమో, వాళ్ళ ముఖం నాకు చూడడమో, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ కాంటాక్ట్స్ సమస్తం జల్లెడ పెట్టారు. నా మీద దాదాపుగా 16 ఎంక్వైరీలు జరిగాయి, విజిలెన్స్ ఎంక్వైరీలు అయితే ఎంతవరకు ఎక్కడ ఏదో దొరకబడేటప్పటికి ఇప్పుడు ఏం చేశారు, దొరుకుతుందేమో అని చూశారు. ఓ సంవత్సరం అయిపోయింది, తప్పుడు కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు.